Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, karmanghat చౌరస్తా, 5,00,079 పిన్ కోడ్, శ్రీ చైతన్య స్కూల్ పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది. ఆపోజిట్ అయితే ఎగ్జాక్ట్గా IIFL gold finance ఉంటుంది. ఓకే, మనకు హనుమంతన్న గారు డే బై డే 2 రోజులకు ఒకసారి మనకు కొన్ని ఐటమ్స్ తీసుకొని వస్తుంటాడు. కొర్ర బిస్కెట్, సామ బిస్కెట్, అరగర బిస్కెట్, మిల్లెట్ బిస్కెట్స్, తర్వాత కొన్ని ఖర్జూరం పల్లి లడ్డు, ఖర్జూరం నువ్వు లడ్డు, ఖర్జూరం అవిసె లడ్డు, కొన్ని లడ్డూలు, ఆ తర్వాత కొన్ని పాపడ్స్, రకరకాల చిక్కీలు అట్లా తెస్తుంటాడు అన్న. ఈ రోజు అయితే మనకు తాటి బెల్లం తీసుకొచ్చిండు అన్నగారు. ఈ తాటి బెల్లం కాస్ట్ ఎంత అంటే 400 రూపాయలకు సేల్ చేస్తున్నాం మేము. నెంబర్ 1 ఉంటుంది, సూపర్ క్వాలిటీ. నాలుక మీద వేసుకుంటే మంచి కాఫీ కాఫీ లాంటి టేస్ట్, డిఫరెంట్ అసలు ఏక్ నెంబర్ తాటి బెల్లం 400 రూపాయల కేజీ అయితే సేల్ చేస్తున్నాం మేము. ఈ రోజు అయితే మన హనుమంత్ అన్నగారు తీసుకొని వచ్చారు. అన్నగారు చెప్పండి, ఇది ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు, ఏంటి సంగతి, అసలు ఇది క్వాలిటీ ఎట్లా ఉంటుంది మనకు చెప్పండి.
ఇది మన క్వాలిటీ ఏంటంటే ప్యూర్ క్వాలిటీ అండి ఇది. మనం ఒక ఫారెస్ట్ నుంచి తెప్పిస్తాం దీన్ని.
ఓకే, అన్నగారు ఒక 5 సంవత్సరాల నుంచి అనుకోండి, 6 సంవత్సరాలు మేము షాప్ పెట్టి
చాలా అంటే చాలా ఒరిజినల్, ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంటుందండి.
నోట్లో వేసుకుంటే అసలు సూపర్ టేస్ట్.
మీకు ఏంటంటే రోడ్డు మీద అమ్మేటి అవన్నీ డూప్లికేట్ ఉంటాయి.
అది డూప్లికేట్. ఇది ఏంటంటే పలక, పలక లాంటి తాటి బెల్లం ఇది.
పలక అంతే,
ఇందులో కొబ్బరి కుడక లాంటి తాటి బెల్లం ఉంటుంది కదా, అది రోడ్ల మీద పెడుతుంటారు ఎక్కువ శాతం.
అది డూప్లికేట్ ఉంటుంది. రోడ్ల మీద పెట్టుంటారు.
ఆ స్టార్టింగ్లో మేము కూడా తెప్పించినాం, అది కాదు, స్టార్టింగ్లో మేము కూడా తెప్పించినాం, నచ్చలే అది, చాలామంది నచ్చలే అన్నది.
అది ఒరిజినల్ క్వాలిటీ కాదు, అది ఎవరికి నచ్చలేదు.
ఇప్పుడు ఈ తాటి బెల్లం తీసుకుపోయిన వాళ్ళు, ఈ తాటి బెల్లం కాకినాడ నుంచి పెట్టిండు ఒక కస్టమరు, ఈరోజు పంపించాలి ప్యాక్ చేసి 3 కిలోలు.
అదే మరి,
ఇంకో కస్టమర్ అనంతపూర్ నుంచి పెట్టిండు, ఆయన ప్యాక్ చేసి పంపించాలి.
అదే మనకు ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ బాగా మొత్తం బెంగళూరు నుంచి కూడా.
ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏపీ తెలంగాణ, హైదరాబాద్ ఎక్కడికైనా సరే కొరియర్లో పంపిస్తా. 400 రూపాయలు. హాఫ్ హాఫ్ కేజీ అయితే నేనే అన్నని ప్యాకింగ్ కొట్టుకొని రమ్మని చెప్పిన. లూజ్ అయితే ఏంటంటే జర బాగుండదని చెప్పి అరకిలో అరకిలో ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ కొట్టుకొచ్చిండు అన్నగారు. 400 రూపాయలకు 1 కేజీ తాటి బెల్లం అయితే ఎక్కడికైనా సప్లై చేస్తాను నేను, ఏ జిల్లా కానీ. కాకపోతే కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించవలసి ఉంటుంది అన్నగారు, ఓకేనా?
అంతే అంతే.
ఓకే, మనకైతే
మెడిసిన్లో కూడా వాడుకోవచ్చు మీకు తాటి బెల్లం మీరు.
ఎలాంటి మెడిసిన్లనైనా ఒక కస్టమర్ ఎక్కడి నుంచి, పూణే నుంచి ఫోన్ చేసిండు, మెడిసిన్లా వాడాలి మాకు పంపించండి అని.
వాడచ్చు,
నిన్న ఒక 1 కేజీ పంపించిన పూణే, మన మహారాష్ట్ర, మన తెలుగు అతనే ఆయన.
ఎక్కడైనా దేనిలైనా మీరు వాడుకోవచ్చు. Tea కానీ.
Okay, bye bye, thank you. మా షాప్ అడ్రస్ కూడా చెప్పాను, దీని రేట్ కూడా 400 చెప్పాను.
Thank you అండి.
ఎక్కడికైనా పంపిస్తాను కొరియర్లో. ఓకే, thank you అందరికీ. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న మన ఛానల్ పేరు ఒకసారి చెప్పవా? Green grass dry fruits.
Green grass dry fruit shop, green grass dry fruit and Karmanghat.
ఇగో green grass dry fruits already T shirt కూడా చేయించిన, రేపు క్యాప్ కూడా వస్తుంది, క్యాప్ కూడా పెట్టుకొని అఫీషియల్గా చేయాలి మనం వీడియోలుగా.
అంతే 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 మొత్తం అంతే.
గ్రీన్ గ్రాస్ కాబట్టి green colour. Okay, right, bye bye, thank you.
Thank you అండి.